గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ ఆగస్టు మాస ఫలితాలు, శ్రావణ మాసము అట్లాగే భాద్రపద మాసము రెండు కూడా మనకు కలిపి ఉన్నది ఆగస్టు మాసంలో. ఈ ఆగస్టు మాసంలో ముఖ్యంగా ఒకటవ తారీఖు అష్టమి స్వాతి నక్షత్రం మొదలు శుభయోగాన్ని మొదలుకొని, అట్లాగే తదనంతరము పవిత్ర ఏకాదశి, హయగ్రీవ జయంతి, రాఖీ పౌర్ణిమ, అలాగే సంకష్టహార చతుర్థి, కృష్ణాష్టమి, వినాయక చవితి, గురుపుష్య యోగము, అగా అలాగే ఋషి పంచమి, దూర్వాష్టమి వ్రతంతో ముగుస్తుంది. అలా మహత్తరమైనటువంటి రోజులు ఈ శ్రావణ మాసం, అట్లాగే భాద్రపద మాసం చివర మాసం చివరిలో ఉంది. ఆగస్టు చివరిలో భాద్రపదం మొదలవుతుంది. మహత్తరమైన రోజులు. దీక్షాక్రమం వ్రతాధికాల్లో ఎక్కువగా మనము ఈ శ్రావణ మాసంలో మొదలు పెట్టుకుంటాము. కాబట్టి ఇక్కడి నుంచి మహాలక్ష్మి ఆరాధన అంటే ఆ యొక్క లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలగాలని, వైశాఖ మాసం జ్యేష్ఠ మాసంలో విష్ణుమూర్తి అనుగ్రహం, అట్లాగే లక్ష్మీదేవికి శ్రావణ మాసము, భాద్రపదంలో గణపతి, అట్లాగే ఆశ్వయుజంలో దుర్గా, అట్లానే మనకు కార్తీకంలో ఈశ్వరుడు, మార్గశీర్షంలో మళ్ళీ విష్ణుమూర్తి శక్తి, అలాగే మళ్ళీ జనవరి అంటే పుష్యమాసంలో సూర్యనారాయణ స్వామి, ఇలా ఆ యొక్క సమాంతరమైన ఫలితాలు అనేక మాసంలో ఉన్నాయి. ముఖ్యంగా శ్రావణ మాసంలో ఏ విధంగా ఉండబోతుంది ఈ యొక్క ఆగస్టు మాసంలో మాస ఫలితాల్లో మనం చూసినట్టయితే ద్వాదశ రాసుల వారు ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనము చెప్పుకుందాము. ప్రధానంగా ఈ యొక్క మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఈ యొక్క శ్రావణ భాద్రపద మాసాదుల్లో ఆగస్టు మాసంలో ఫలితాలు చెప్పుకుందాము. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః.
వృషభ రాశి వారు ఆగస్టు మాసం శ్రావణ భద్రపద మాసాలు చూసుకున్నట్టయితే ఏ విధంగా ఉండబోతుంది? ఈ యొక్క మాసంలో ముఖ్యంగా కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒక రెండు పాదాలు ఈ యొక్క వృషభ రాశి. వృషభ రాశి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది చెప్పుకుందాము. ద్వితీయంలో గురు శుక్రుడు, తృతీయమందు రవి, అట్లాగే బుధుడు, తరువాత పద్నాలుగు ఇది ఒక రవి వీరికి పంచమందు సంచారం, తృతీయం నుంచి చతుర్థమందు సంచారము, కేతు చతుర్థమందు, పంచమందు కుజుడు, రాహు వచ్చేసి దశమ స్థానము, అలాగే గురువు ఈ యొక్క శని వక్రగమనంలో ఏకాదశంలో సంచారం చేస్తున్నారు. ఇటువంటి గ్రహస్థితి చూస్తే వీరికి ఎటువంటి ఫలితాలు ఉంటాయి అని అంటే కొంత శరీర బాధలు ఉండే అవకాశం ఉంటుంది. అనవసర ప్రయాణాలు, ఏదైతే అవసరం అనుకోకుండా కొన్ని అనవసర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. తలనొప్పి, అధికమైన ఉష్ణం అంటే జ్వరం రావడం, తరచూ ఉష్ణ జ్వరాలు పీడితంగా ఉండడము, తర్వాత అధికారుల వల్ల కొంత భయాందోళనలు, అనారోగ్యము, మనశ్చాంచల్యము, అనుకున్న పనులు సకాలంలో జరగకపోవటము, కొంత భోజనం సమయానికి తినకపోవడం, మనస్థిమితం లేకపోవటం ఇవన్నీ జరిగే అవకాశం ఉంది. అట్లాగే శుక్రుడు ఈ విధంగా వృత్తి వ్యాపారాలందు ధనలాభము, నూతన వస్తువుల అలంకరణ ప్రాప్తి, శయన సౌఖ్యము, సుగంధ పరిమళాలతో కూడుకున్న వస్తువులు, అలంకరణలు, కాస్ట్యూమ్స్ లాంటివి ఎక్కువగా పెట్టుకోవటము, తర్వాత దూర ప్రాంతాల నుంచి మంచి వార్త వినటము, కొంత బంధుమిత్ర సమాగమం ఉండటము, నూతన స్త్రీ పరిచయం కావటము, తర్వాత కళ్ళందు ఆసక్తి కలగటము, కొంత విలాసవంత జీవితానికి సంబంధించిన వస్తువులు కొన్ని కొనుగోలు చేయటము, అలాగే విందులు వినోదాలు పాల్గొనటము, కొంత ధనం అయితే చేతికి రావాల్సిన ధనం రావటం, ధనలాభం ఉండటము, మాతృ సౌఖ్యానికి సంబంధించిన చింతన కొంత ఉండటము, కొంత మనోల్లాసం, నూతన కార్యాలు ఏదైనా మొదలు పెడదామని ఆలోచన, వ్యాపార ప్రారంభాలు లాంటివి ఏమన్నా అలా ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళకి యోగం బాగా ఉంది వృషభ రాశి వారికి ఆగస్టు. వీరు బాగలేదయ్యా అంటే ఎక్కువగా పంచమందు కుజుడు. ఈ పంచమందు కుజుడు ఉండడం వల్ల వాహనాలకు సంబంధించి కావచ్చు, ఏదైనా ఉద్యోగంలో కానీ కొంతవరకు ఇబ్బందులు కలగచ్చు. మీ పేరును అడ్డు పెట్టుకొని ఏదో కొంత చోరుల వల్లగా, సో అంటే మీ పేరు అడ్డు పెట్టుకొని మీరు చేసిన మంచిని వాళ్ళు కొట్టేయటం, తద్వారా అనుకోని కారణాలు కొన్ని జరగటము, కానీ ఎప్పుడో పడిన దెబ్బలు మళ్ళీ పునః ఆ యొక్క దెబ్బల యొక్క ఏదైతే ఉంటాయో కింద పడినటువంటి దెబ్బలు అవన్నీ కూడా మళ్ళీ పునః నొప్పిగా ఉండటము, శరీర బాధలు దాన్నే అంటారు. ఇలా ఉండే అవకాశం ఉంది. అలానే వీళ్ళకి శని వక్రగమనంలో కూడా కొంత వృత్తిరీత్యా వ్యాపారంలో ఒత్తిడి ఉన్నా కూడా పైకి వచ్చే అవకాశం ఉంటుంది. గురు శుక్రబలాలు యోగా ఉన్నాయి కాబట్టి మొత్తం వృషభ రాశి వారికి యోగప్రదంగా ఉంది ఈ ఆగస్టు నెల. కాబట్టి వీరు ఏం చేసుకుంటే ఇంకా ఏమైనా మంచి జరుగుతుంటే సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనము, సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవడం వల్ల మంచి లాభాలు కలుగుతాయి. అట్లే రాబోయే వినాయక చవితి రోజుల్లో తదేకంగా వినాయకుడికి ఒక మంత్రోపాసనగా దీక్షగా చేసుకుంటే ఖచ్చితంగా వినాయకుడి అనుగ్రహం కలిగి తలంచిన కార్యాలు ఇంకా శీఘ్రంగా నెరవేరుతాయి. ఈ శారీరక బాధలు పోవటానికి ముఖ్యంగా శరీరంలో దారుఢ్యాన్ని కొంత ఇబ్బంది బలాన్ని కలిగించేటువంటి విషయాలు కొన్ని ఉన్నాయి కాబట్టి వాటికి ఏం చేయాలి, ఈ యొక్క నువ్వుల్ని నువ్వుల్ని దానంగా ఎవరికైనా ఇవ్వటం, లేదా నువ్వులతో చేసే పట్టీలు దొరుకుతాయి బయట మనకు, నువ్వుల పట్టీలు అని చెప్పి బెల్లంతో కలిపిన మన ఇంట్లో చేసినామన్నా దానంగా ఇస్తే కనుక శరీర ఆరోగ్యం బాగుంటుంది. ఈ విధంగా మాతృ సౌఖ్యం కలగాలి అంటే కూడా పాలుని దానంగా ఇవ్వటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. మొత్తం మీద ద్వాదశ రాశుల వారి పరిస్థితి చూసినట్టయితే మిశ్రమ ఫలితాలు కొన్ని యోగాన్ని ఇస్తున్నాయి, కొన్ని అవయోగాన్ని ఇస్తున్నాయి. శ్రావణ మాసంలో ముఖ్యంగా మనకు వచ్చే హయగ్రీవ జయంతి అందరూ కూడా జరుపుకొని మన వేద విద్యలు కానీ విద్యా సంపదలను పెంచుకునే అవకాశాన్ని ఇవ్వండి. వేదాన్ని సంబంధించిన విషయాల్లో చర్చాగోష్ఠి కానీ వేద విద్యను కానీ అభ్యసించినటువంటి వారికి కొంత సత్కారాలు చేయటం వల్ల ఈ అవయోగాన్ని కూడా తొలగిపోతాయి. అలాగే రానున్న వినాయక చవితి రోజున చేయాల్సిన కార్యక్రమాలని చేసి గణపతి యొక్క అనుగ్రహం పొందితే సహజ కార్యాలని కూడా సాధిస్తాం. కాబట్టి మహాలక్ష్మి అనుగ్రహం కలగాలని చెప్పి లక్ష్మీ ధ్యానం కానీ మంత్రం కానీ అయితే వరలక్ష్మి అమ్మవారి ప్రీతిగా మనకు తామర పూసల మాల కానీ తామర పూలతో పూజ చేయటం కానీ ఇంట్లో శుభ్రత అనేది పెట్టుకోవటం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఇది ప్రత్యేకంగా చెప్పాల్సిన విషయం. శ్రావణ మాసంలో శుభ్రతను పాటించండి, మహాలక్ష్మి అనుగ్రహాన్ని పొందండి. గణపతి గరిక పెట్టండి, గణపతి అనుగ్రహాన్ని పొందండి. శుభం భూయాత్. శ్రీమాత్రే నమః.